ఏం చేస్తున్నారల్లా? ఏదో ఒకటి చేస్తున్నాం కానండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి, ఇనేయడానికి వచ్చేసాము అంటున్నారా? ఇవాళ కూడా నా కట్టాలు చెప్పుకుంటానికే వచ్చానండి. చెప్పు చెప్పు చెప్పాలనుకుంటున్నావు కదా అని అనుకుంటున్నారు కదా, నాకు తెలుసు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో. ఇవాళండి మా ఆయన్ని చికెన్ తీసుకురా, అలాగే ఇంట్లో గుడ్లు లేవు గుడ్లు తీసుకురా అన్నానండి. అంటే పది గంటలకి రెడీ అయిపోయి ఉద్యోగానికి వెళ్ళిపోయారు. వెళ్తా వెళ్తా ఓ మాట చెప్పారు, కరెక్ట్గా నేను పన్నెండు గంటలకు వస్తాను, మధ్యలోను నీకు కావాల్సినవి అన్నీ తెస్తాను అని చెప్పారు. ఏంటోనండి ఎప్పుడు ఏ అబద్ధాలు ఆడతారు, ఏంటోనండి ఎప్పుడు కూడా నేను నమ్మేస్తాను. అలాగే ఈరోజు కూడా జరిగింది. ఇదిగో వస్తారు అదిగో వస్తారని పన్నెండు కాదు ఒంటి గంట వరకు చూస్తానే ఉన్నాను. ఇక రాలేదు. ఛత్రపతి సినిమాలోని సూర్యుడు ఏడా అంట కూర్చుంటే సరిపోదు కదా, మా మామగారికి అన్నం పెట్టాలి, నేను అన్నం తినాలి. అందుకనేసి ఎందుకో నానబెట్టిన శనగలుంటే ఆ శనగలను తీసేసి బిర్యానీ కింద చేసేసానన్నమాట. దీన్నేనండి పలపరిసి వండేయడం అంటారు. ఇది ఫల పరిచిన కూర. వీడియో తీస్తూ ఇలాగా వండేటప్పటికల్లా రెండున్నర అయింది. రెండున్నరకి అన్నాలు తిన్నాము. మూడున్నరకి మా ఆయన ఫోన్ చేసి, లక్ష్మి ఏం వండేవు అని అడిగారు. అప్పుడు నేను చెప్పాను కదా, అయ్యో చికెన్ వండేనండి, బేగా వచ్చేయండి, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా దానికి ఆయన ఒక బూతు వదిలేరు.
అన్నాను.
ఆయన బూతులు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉంటాయి. ఆ బూతులు సెన్సార్ కట్టం. ఎలాగైతేనే మా ఆయన ఏమీ లేకుండా ఉట్టి చేతులతో ఇంటికి వచ్చాడు, అన్నం తిన్నాడు, వెళ్ళిపోయాడు. ఇదండి నా బాధకు కారణం. చికెన్ తిందాం అనుకుంటే ఇలాగా ఉట్టుట్టి ఒట్టొట్టి బిర్యానీ తిన్నానన్నమాట. మీకు ఎప్పుడైనా ఇలా జరుగుతూ ఉంటాయా? జరిగితే జరిగిందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఏదేమైనా కానీ బిర్యానీ చాలా బాగుందండి.